జోరు దారుగా తయారయ్యేటో పోతానవు.
మన పేరు మీద అర్చన చేపిద్దామని గుడికి పోతన్నా.
ఓ పిచ్చిదానా, మన పేరు మీద అర్చన చేయించకు.
ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నావు?
నేనే ఏం మాట్లాడుతున్నా? మన పేరున్నోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. మన పేరు మీద అర్చన చేపిస్తే వాళ్ళ గోదానే పుణ్యం.
మరేం చేయాలి?
ఓ పిచ్చిదానా, గీ ఆధార్ కార్డ్ నెంబర్ మీద అర్చన చేయించు, పుణ్యం మనకే దక్కుతుంది. ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు, నేర్చుకుంటారు.
ఏమండి, నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
ఆ చెప్పమ్మా. ఆ సరే బావా, ఊరికొచ్చి మా అమ్మ మా నాయన వస్తారంట, పోయి కిలో చికెన్ తీసుకురాపో.
ఆ నేను కూడా మా అమ్మను మా నాయనను రమ్మని చెప్తా.
అమ్మ మీరేం రాకుండా నేనే వస్తా.
ఏమండి, పార్లర్కి వెళ్తాను, 500 ఇవ్వరు?
ఓకే.
ఏంటండి 500 అడిగితే 2000 ఇచ్చారు?
నీ ముఖానికి 500 సరిపోదులేవే.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు 50 రూపాయలు మిగిలాయి.
నాకైతే 100 రూపాయలు మిగిలాయి. నా 100ని 50 పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.
నిన్న నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, మా మమ్మీతో నువ్వు మాట్లాడావు కదా, మా మమ్మీకి నువ్వు చాలా చాలా నచ్చేసావంట, మా మమ్మీ నాతో చెప్పింది.
నువ్వెన్నైనా చెప్పు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. మీ మమ్మీని నన్ను మర్చిపోమని చెప్పు.
సరే నేను పోయేత్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏ రేపు పొద్దుగాల ఫస్ట్ బస్సుకు రానా?
ఏమో నిన్నెవ్వరు నమ్మాలే, చెరువులకు పోయిన బర్రె, మీ అవ్వగారింటికి పోయిన నువ్వు చెప్పని అత్తవని నమ్మకం లేదు నాకైతే.
ఏ నువ్వేమన్నా పెద్ద పిల్లవా? నువ్వు కూడా పొట్టి పిల్లవే.
బుజ్జి, మన పెళ్లి అయ్యి 6 సంవత్సరాలు అవుతున్నది. డైలీ వంట నన్నే వండమంటావు. మన పెళ్లి కాక ముందు మీ అమ్మ నీకు వంట నేర్పలేదా?
నేర్పలేదు బావా.
ఎందుకు?
వంటలు మా నాయన వండుతుండే.
హలో అమ్మా, నేను మా ఆయనతో పడలేకపోతున్నాను, ఇంటికి వచ్చేస్తాను.
రాకమ్మా, వస్తే నేను నీతో పడలేను.
హలో మేడం, కస్టమర్ కేరా?
అవును, చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి, రీఛార్జ్ చేసుకుందామంటే ఛార్జీలు పెంచారు, నా దగ్గర పైసలు లేవు.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నా పెళ్ళాము పొద్దుగాల పోయింది కూరగాయలు తెస్తాను, ఇప్పటిదాకా రాలేదు. ఓసారి నా పెళ్ళాం నంబర్ ఇస్తా, కాన్ఫరెన్స్ కలపండి, మాట్లాడతా.
చెప్పండి మేడం, ఏంటి మీ సమస్య?
డాక్టర్ గారు, ఈ మధ్య మా అన్నయ్యకి జుట్టు బాగా ఊడిపోతుందండి. ఊడకుండా ఉండడానికి ఏమైనా మెడిసిన్ ఉంటే ఇవ్వండి సార్.
బుజ్జి, వినాయకుని నిమజ్జనంకు మా అమ్మని మా నాయనని రమ్మని చెప్పిన, మీ అమ్మని మీ నాయనని కూడా రమ్మని చెప్పిన.
అమ్మా, అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టి నాకు.
చేస్తాను కానీ కరెంటు బిల్ 200 వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర 100 ఉందమ్మా.
100 రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా 100 నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
అవును, నీ పేరేంటి? ఏం చేస్తుంటావు?
ఇంకా నా పేరు చెప్పలేదు.
చెప్పు.
సిద్ధు.
బాగుంది. నా పేరు అడుగు.
నీ పేరేంటి?
హాసిని. బాగుంది కదా?
కూర బువ్వ అయిందా?
ఇంకా కాలేదు.
పొద్దుగా లేచి వండితే నీ మూల్యమన్నా పోతుందా?
పొద్దుగాల సాయంత్రం కూర బువ్వండి నీకు పెట్టాలని చట్టంలో రాసున్నదా ఏమన్నా?
రాజ్యాంగంలో రాసున్నది, ప్రతి ఖైదీకి పొద్దున సాయంత్రం కూర బువ్వ వండి పెట్టాలని ఉన్నది.
అది జైలున్న ఖైదీలకు, ఇంట్లున్న నీకు కాదు.
వాళ్ళ అట్టి ఖైదీలే, మేమైతే జన్మాంతరం ఖైదీలం.
ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి.
ఏ ఊకో, పిత్తు పిత్తు కలుగుడేనా? ఏదో అన్నం మాడిందని చెప్పిన ఆయనతో మాత్రానికి ముఖం మార్చుకోవన్నా. అన్ని పట్టించుకుంటే కొంపల్లా ఎవ్వరు సంసారాలు చేయరు, కొన్ని సదురుకపోవాలే.
అందు గురించే బట్టలు చదువుకొని పోతానా మా అవ్వగారింటికి.
నీ అక్క ఇదే మంచి ఛాన్సు. ఏ అటో.
అక్క, నీ ఎక్స్రే వచ్చింది అక్క. ఎక్స్రేలో నీ చెయ్యి ఇరిగినట్టుగా వచ్చింది.
పోనీలే తమ్ముడు, ఎక్స్రేలో ఇరిగింది కాబట్టి సరిపోయింది. నిజంగా నాకే ఇరిగినట్టయితే మీ బావకి ఎంత ఖర్చో. నిజంగా దేవుడున్నాడు.
అవును, మబ్బులు ఎందుకు నల్లగా ఉంటాయి?
అవి ఎండలో తిరుగుతాయి కదండి.
జపాన్ వాళ్ళు అరటిపండు తినేసి తొక్కనేం చేస్తారో తెలుసా?
తెలీదండి.
పారేస్తారు.
ఏంటక్కా ఈ రోజు బియ్యంలో రాళ్ళు వేరకుండానే వంట వండేస్తున్నావు?
ఈ రోజు నేను ఉపవాసం, ఈ వంట మీ బావ కోసం, అందుకే బియ్యంలో రాళ్ళు ఏరకుండా వండేస్తున్నాను.
రోజు ఉదయం ఎన్నింటికి లేస్తావు నువ్వు?
నేను లేను, వాళ్ళే తన్ని లేపుతారు.
మొగుడు ఫోన్ నెంబర్ ఏమని సేవ్ చేసావు?
మొగుడు 1, మొగుడు 2.
చూసారా, ఆ మొగుడు 2 ఎవడా అని చెప్పి తెలియలేక వాడు బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు.
హలో, అది రెండు సిమ్ములండి.
రెండు సిమ్ అన్నప్పుడు సిమ్ నోట్ చేసుకోవాలి. మొగుడు 1, మొగుడు 2 ఏమిటి?
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులున్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏమమ్మగాలు?
ఎలా?
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గానీ అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటు మీద ఉన్న నెంబర్ అతనిదే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను.
ఇదిగో, ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏం అడుగుతాం?
టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం.
మరి మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి వస్తే
భోంచేద్దాం రండి అని అడుగుతాం.
మరి పక్కింటి పద్మ నిన్న రాత్రి నేను ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చింది, ఆ టైంలో ఏం అడుగుతాను? పడుకుందాం రండి అన్నాను.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
హలో.
హలో.
బావా, ఎక్కడున్నావు?
ఆఫీస్లో.
అవునా, తిన్నావా?
తిన్నాను, నువ్వు తిన్నావా?
తిన్నా గానీ ఏం తెచ్చుకున్నావు, ఏం తిన్నావు?
ఏం లేదు, అన్నం వండుకొని పెరిగేసుకొని తీసుకెళ్ళాను, పెరుగు ప్యాకెట్ వేసుకొని పెరుగేసుకొని తిన్నాను.
అవునా, అయ్యో నేను లేకపోతే నీకు కష్టమైపోయింది కదా అస్సలు ఫుడ్కి.
ఏముందిలే, ఊరికే కష్టం, పెరుగు ప్యాకెట్ వేసుకొని తినేసినాను, డబ్బులు లేనప్పుడు ఎందుకు ఊరికే.
హోటల్లో ఏమన్నా తీసుకోండొచ్చు కదా.
ఊరికే ఎలా డబ్బులు లేనప్పుడు అందుకనేసి.
సరే, ఇంటికి ఎన్ని గంటలకు వెళ్తావు?
వస్తా, తొందరగా వస్తాను, బట్టలు ఉతికి ఆరేసినాను పైన, తొందరగా తీయాలి కదా, వాన పడేట్టుంది, వస్తాను తొందరగా.
అవునా, నువ్వేం రావద్దులే, నేనే తీసేస్తాను. నువ్వు తిన్న పెరుగన్నము గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, కడిగేస్తాను. నువ్వు నిదానంగానే లాలి, వర్క్ చూసుకోవాలి.
నువ్వు ఇంటికి వచ్చేసినావా?
లేరా, ఇంటికి వచ్చేసినావా అంట. ఇంట్లో ఎక్కడ చూసినా చికెన్ మసాలా, ఎగ్ అన్ని వేసి పెట్టేసినావు అసలు నువ్వు.
నమస్తే ఎమ్మెల్యే గారు.
నమస్తే అమ్మా, ఏంటి మీ సమస్య?
మొన్న ఎలక్షన్లో ఓటేయడానికి 2,000 పంచారు కదండి, అందులో ఒక 500 నోటు నాకు చిరిగిపోయింది వచ్చిందండి, అది మారుస్తారని వచ్చాను.
రేయ్, మళ్ళీ ఫెయిల్ అయ్యానురా?
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాశానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
అలా అమ్మ, నీ అల్లునికి ఉప్మా తిన బుద్ధి అవుతుందంట, ఉప్మా చేస్తున్నా. అందులో ఉప్పు ఎంత వేయాలి?
నీ మొగుడు నీ మాట ఇన్నాడనుకో చిటికెడై, ఒకవేళ ఇన్నాడనుకో పిడికెడై.
నీ మొహాల మంట.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? 1000 మంది అమ్మాయిలున్నా, 10,000 మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
పాప కొత్త చీర కొన్నాను, ఎలా ఉందో చూడు.
చాలా బాగుందే.
నువ్వు కూడా ఒకటి కొనుక్కోవచ్చు కదే.
నా దగ్గర డబ్బులు లేవే.
అవునులే, మీ ఆయన ఎప్పుడు ఇవ్వాలి, నువ్వెప్పుడు కొనుక్కోవాలి?
ఏంటి, నేను మా ఆవిడికి డబ్బులు ఇవ్వనా? ఇదిగో కార్డు, తనకంటే మంచి చీర కొనుక్కో.
తనేదో అన్నదని ఎందుకండి, వద్దండి.
నువ్వు ఇప్పుడు వెళ్ళి చీర కొనుక్కొని రాకపోతే మాత్రం బాగో చెప్తున్నా.
సరే అండి, తోడు రావే.
సరే పద పద వెళ్దాం.
Okay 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 okay.
మన ప్లాన్ వర్కౌట్ అయింది కదా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మర్యాదగా చెప్తున్నా, నేను 10 అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. 1 2 3 4 5 6 7 8 9.
తొందరగా 10 కూడా లెక్కెత్తి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
పెళ్ళయ్యాక మా ఆయనతో ఏమైనా కొనిపించుకోవచ్చని అనుకున్నాను, కానీ పెళ్ళయ్యాక తెలిసింది మా ఆయన కొనడం తప్ప ఏమీ కొనలేనని.
అంటే అది
బాబాయ్, నేను కూడా కార్లో ముందు కూర్చుంటాను బాబాయ్.
ముందు కూర్చుంటావా? దేనికి?
నాకు పనుంది బాబాయ్, తొందరగా వెళ్ళాలి.
ఏమండి, మిమ్మల్ని డిన్నర్ చేద్దురండి.
ఈ ఇంగ్లీష్ తగలయ్యా, ఇది మధ్యాహ్నమే. ఇప్పుడు తినేదాన్ని లంచ్ అంటారు, రాత్రి తినేదాన్ని డిన్నర్ అంటారే. తింగరదానే.
నువ్వే పెద్ద తింగరోడివి. నిన్న రాత్రి మిగిలిన అన్నమే ఇప్పుడు పెడుతుంది.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి.
ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత ట్రైనే కదా. ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఎదురింట్లో గొడవ పడుతున్నారు, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఆ ఒక్కసారి వెళ్ళినందుకే వాళ్ళ ఇంట్లో ఆ గొడవ.
ఓకే గూగుల్, నేను చీపురు పట్టకుండా ఇల్లంతా క్లీన్ అవ్వాలి కదా, ఎట్లా?
నీ మొగుడి చేతికి చీపురు ఇవ్వు అయితే.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము 24, ఇప్పుడు 42. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
ఏమే అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
మీ మొహాల మంట.
వస్తే ఏం టాబ్లెట్స్ ఇచ్చావే? ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాస్తుంది చూడు.
దానికి ఎందుకండి అంత కంగారు పడతారు? ఇదిగోండి ఎక్స్పైరీ డేట్ ఉన్నది, నేను కట్ చేసి తీస్తాను, ఇవి మీరు వేసుకోండి.
మా టిఫిన్ ఏం చేసావమ్మా?
చెప్పు నాయన, నీకేం కావాలా?
వేడి వేడిగా దోశ చికెన్ కర్రీ చేయమా.
వినిపించట్లే.
పోనీ మంచిగా ఇడ్లీ చేపల కూర చేయమా.
వినిపించట్లేదురా.
నా బతుకు ఈ రోజు కూడా ఉప్మానే దిక్కున్నట్టుంది.
ఉప్మానా? 2 నిమిషాలు చేసేస్తా.
అమ్మా బాబు, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే 10 ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ ఏజ్ ఎంత?
22.
మీ శాలరీ ఎంత?
1,50,000.
ఇంత చిన్న ఏజ్ లో బాగా సంపాదిస్తున్నారు, వెరీ గ్రేట్.
Thank you.
ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు ఆడుతుంటాను.
నువ్వు ఈ మధ్య కోళ్ల ఫారం కోసం ఏమైనా వెళ్ళావా?
వెళ్ళలేదండి. ఏం అలా అడిగారు?
పాపం కోళ్లకేదో వైరస్ సోకిందంటే అందుకే అడిగాను.
అత్త, రేపు నా బర్త్డే, నువ్వు మాయ తప్పకుండా రావాలే.
సరేనమ్మా.
మేము ఏ గిఫ్ట్లు తీసుకోం, నువ్వు ఏ గిఫ్ట్లు తేవద్దే. మేము కూడా ఏ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వట్లేదు మరి.
ఏమండి, నేనంటే ఎంతో ఇష్టమనే కదా నీ కారు మీద నా పేరు రాయించారు.
నువ్వంటే ఇష్టం ఎందుకు కళ్యాణి, నువ్వంటే నాకు ప్రాణం. చెప్పు, ఇప్పుడు చేతి మీద రాయించుకోమంటావా నీ పేరు, నా గుండెల మీద రాయించుకోమంటావా చెప్పు.
అంటే మీకు ఎంతో ఇష్టము, ఎంతో ప్రాణమా?
అవును.
అక్కడ ఇక్కడ ఏం రాయిస్తారు కానీ మీ ప్రాపర్టీ పేపర్ మీద రాయించండి.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ ఏజ్ ఎంత?
22.
మీ శాలరీ ఎంత?
1,50,000.
ఇంత చిన్న ఏజ్ లో బాగా సంపాదిస్తున్నారు, వెరీ గ్రేట్.
Thank you.
ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు ఆడుతుంటాను.
అత్తయ్య గారు, నేను జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఏం చేస్తే ముందుకెళ్తాను?
చీపురు పట్టి తుడిసావనుకో, జీవితంలో ముందుకెళ్తావు.
చీపురుతో తుడిస్తే ముందుకెళ్తానా?
అంతేగా మరి, చీపురుతో తుడిచావంటే ముందుకెళ్తావు, మాపింగ్ స్టిక్ తో తుడిచావంటే వెనక్కి వెళ్తావు.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక్క నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్ను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను.
ఏంటి రండి వీడియో చేద్దాము.
వీడియో చేద్దామా? దేనికే?
వీడియో చేసి ఫోన్లో పెట్టినాం అనుకోండి, బోల్డ్ లక్కులు కొడతారు, బోల్డ్ కాఫీలు పెడతారు, బోల్డ్ సారీలు చేస్తారు.
అవి లక్కులు కావే లైకులు, కాపీలు కావే కామెంట్స్, సారీలు కావే షేర్లు.
అదే అదే చేద్దాము రండి. ఏంటి, నేను రైల్వే జాబ్కి అప్లై చేయడానికి వెళ్తున్నాను.
ఏం నేర్చుకున్నావనే రైల్వే జాబ్కి అప్లై చేయడానికి వెళ్తున్నావు?
ఏం నేర్చుకున్నానా? ఒకసారి పక్కకి వెళ్ళండి. ఏ సమోసే, వేడి వేడి సమోసే, 10కి 4, 10కి 4, ఠండా ఠండా వాటర్ బాటిల్.
చెప్పు.
ఏంటి, మామయ్య గారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
మా నాన్నకి టీబీ వచ్చిందంట.
టీబీ వచ్చిందా? అయితే తొందరగా తీసుకొచ్చేయండి, మన గదిలో పెట్టుకొని సినిమాలు చూసుకుందాం. ఏంటి ఏంటి, మా ఫ్రెండ్ మీతో మాట్లాడుతుందంట.
హలో
అన్నయ్య, బాగున్నావా?
బాగున్నాను చెల్లి, నువ్వెలాగున్నావమ్మా?
నేను బాగున్నాను అన్నయ్య. అన్నయ్య, మీ ఆవిడ చాలా మంచిది.
Wrong number.
Hello మామయ్య గారు, చెప్పండి. అవునా, అత్తగారికా? సరే సరే, మీరేం టెన్షన్ పెట్టుకోకండి, నేను మీ అబ్బాయితో చెప్తాను.
ఏమైంది మా అమ్మకి?
రీఛార్జ్ అయిపోయిందంటండి.
చెప్పు.
ఏంటి, మామయ్య గారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
మా నాన్నకి టీబీ వచ్చిందంట.
టీబీ వచ్చిందా? అయితే తొందరగా తీసుకొచ్చేయండి, మన గదిలో పెట్టుకొని సినిమాలు చూసుకుందాం.
కోళ్ళ ఎదిరింటి ఆవిడకి టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చి అమ్మా.
సరే అత్తగారు.
హలో, ఆ బాక్స్ నాకివ్వు, నేను తీసుకెళ్ళి ఇస్తా.
మీరు అనుకున్న ఆవిడ బజార్కి వెళ్ళింది, వాళ్ళ అత్తగారు ఉన్నారు, తీసుకెళ్ళి ఇచ్చేయండి.
అయితే నేను ఇస్తాను.
ఓయ్, నువ్వు స్నాప్చాట్లో ఉన్నావా?
లేదు, ఇంట్లో ఉన్నా.
ఏ పిచ్చి, అది కాదు, నువ్వు స్నాప్చాట్ యూస్ చేస్తావా అంటున్నా.
లేదు, నేను ఫెయిర్ అండ్ లవ్లీ యూస్ చేస్తా.
అమ్మా బంగారు తల్లి, నీకు స్నాప్చాట్లో అకౌంట్ ఉందా అని అడుగుతున్నా.
లేదు, నాకు యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది.
ఇక్కడ మగుణ్ణి పేరుతో పిలవరు. రేపు నువ్వు పెళ్ళయ్యాక వీర, రాఘవ, రెడ్డి అనుకో, అసహ్యంగా ఉంటది.
నా మొగుడు కదా, నా ఇష్టం.
అబ్బో.
ఈ కన్ను నా జోలికత్త మాత్రం మంచిగా ఉండ చెప్తానా.
అబ్బా, ఎన్నెలేని ధైర్యం ఎగేసుకత్తాంది ఎందుకు?
నాకు వచ్చే కోపానికి ఏదైనా బస్ ఎక్కిందనుకో, నన్ను ఎతకడానికి నీకు బొచ్చెడు పైసలు ఖర్చు అయితే జాగ్రత్త.
చచ్చే, నీ జోలికి నీ వార్తకు అత్తే నన్ను అడుగు. అబ్బబ్బబ్బా, తలకాయ ఎంత నొత్తంది, ఒక 200 ఇయ్యి.
ఏంటిది 200 లేవు?
అరే, కోపానికి రాకే, నీ కార్యాన్ని బలహీనం చేస్తది. ఏడువకు, నీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది. విచారంగా ఉండకు, నీ పొట్టను బలహీనపరుస్తుంది. బాగా ఒత్తిడి గుండెను మెదడును బలహీనపరుస్తుంది. భయం నీ మూత్రపిండాలను బలహీనంగా చేస్తుంది. ప్రేమ, శాంతి, లొల్లి లుటారం లేకుండా నిమ్మలంగా ఉండు, నీ మెదడు శరీరం బలంగా ఉంటది. మంచిగా కిలకిల నవ్వు నీ ఒత్తిడి మొత్తం తగ్గిత్తది. ముసిముసి నవ్వులు నవ్వే ఆనందాన్ని పెంచుతది. అట్లనే 200 ఇయ్యే, నా తలకాయ నొప్పి కూడా తగ్గుతది.
ఇంతకు 200 ఎందుకు చెప్పు?
Quarter stop glass of water.
Kalyani, దేవుడు నిన్ను ఇంత అందంగా ఎందుకు పుట్టించాడంటావు?
ఏంటండి? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికండి.
మరి అంత అందంగా పుట్టించిన దేవుడు నీకు బుర్ర ఎందుకు ఇవ్వలేదో?
నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి.